జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ, వీడియో చూస్తున్న మిత్రులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఎలా ఉన్నారందరూ? మీలో ఎంతమంది మొదటగా ఈ రామ్నగర్ కోటని చూశారో మొదటగా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ రామ్నగర్ కోటకి ఆనుకొని ఒక ఘాట్ ఉంటుంది. ఆ ఘాట్ పేరేంటో మీకు తెలిస్తే మీరు అది కూడా కామెంట్ చేయండి. ఎంతమంది చూశారు మీరు రామ్నగర్ కోట? చూడని వాళ్ళు వారణాసి వెళ్ళినప్పుడు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అందులో చాలా ముఖ్యమైనది, అలాగే చూడదగ్గ ప్రదేశం ఒకటి ఉంది. అది కూడా ఏంటో మీకు చెప్తాను. అండ్ ఎందుకు చూడాలి అని చెప్పేసి కూడా చెప్తాను. అలాగే మీకు చాలా బాగా నచ్చుతుందని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే తమ్ముడు గోపి అదే మీకు వీడియోలో కనిపిస్తాడు. అదే పనిగా నన్ను పిలుచుకొని పోయాడు, పోయి చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము సరదాగా అలా చూసొద్దామని చెప్పేసి. ఇక్కడ మీకు ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 80 రూపాయలు ఉంటుంది. అది కూడా కేవలం ఒక్క దగ్గరే ఉంటుంది. మామూలుగా అయితే కోట లోపలికైతే ఫ్రీ ఎంట్రీ, ఎటువంటి ఛార్జ్ అవసరం లేదు. ఆ 80 రూపాయలు ఎందుకు అని చెప్పేసి నేను చెప్తాను మీకు. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి మీకు లెఫ్ట్ సైడ్ వెళ్తే ఒక కౌంటర్ ఉంటుంది, టికెట్ కౌంటర్. అక్కడ టికెట్ తీసుకోవాలి, 80 రూపాయలు. అది ఎందుకంటే ఇక్కడ చాలామంది అది కనిపించదు, అది లోపలికి ఉంటుంది. మ్యూజియం ఉంటుంది. ఇక్కడ చాలా పురాతనమైన మ్యూజియం ఒకటి ఉంటుంది. అందులో అక్కడ కోట అంటే దాదాపు 1780లో అక్కడ ఆ కోటను నిర్మించారని చెప్పేసి మనకు సమాచారం ఉంది. అక్కడ రాజులు బల్వంత్ సింగ్ అనేవాళ్ళు అక్కడ అది ఏర్పాటు చేశారు, కోటను కట్టారు. అద్భుతమైన కట్టడం. మీకు ఇక్కడ మ్యూజియంలో ఎంతో పురాతనమైన ఆయుధాలు, ఖడ్గాలు, రివాల్వర్లు, గన్నులు, ఫిరంగులు, అలాగే ఆ కాలంలో తయారు చేసిన వస్తువులు, ఇవన్నీ మీకు అక్కడ చూడొచ్చు. 80 రూపాయలు వర్త్ అంటే వర్త్, వర్త్ వర్మ వర్త్ అలా అన్నమాట. హ్యాపీగా తప్పకుండా విజిట్ చేయండి, చూడండి. అలాగే మీరు ఒక్కసారి లెఫ్ట్ నుంచి మీరు ఎంటర్ అయ్యారంటే దాదాపు ఆ కోట లోపల నుండే బయటికి రాకుండా మీరు కోట లోపల నుండే మొత్తం చూసేస్తారు. కోట చుట్టూ దారి ఉంటుంది, లోపల నుంచి బయటికి రావడానికి లోపల నుండే దారి ఉంటుంది. అలాగే ఇక్కడ ఎంతో అందమైన ఘాట్ ఆనుకొని కోట ఉంటుంది. గంగా నది మనం చూడొచ్చు ఇక్కడ నుంచి కూడా. ఈ వ్యూ కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ చాలామంది మిస్ అయ్యేది మాత్రం మ్యూజియం అనే చెప్తాను. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది మ్యూజియం చూడరు, కోట అలా చూసేసి వచ్చేస్తారు. మ్యూజియం తప్పకుండా చూడండి. అలాగే ఆ కోట నుంచి వెనక్కి వెళ్తే ఆ లోపల నుంచి దారి ఉంటుంది మొత్తం. లోపల నుంచి వెళ్తే మీరు అది గంగా ఘాట్ చూడొచ్చు. గంగా ఘాట్ ఆనుకుని ఇది ఉంటుంది కోట. ఈ ఎంత వరద వచ్చినా, ఎంత నీళ్ళు వచ్చినా, గంగా నది ఎంత ఉధృతంగా ప్రవహించినా ఆ కోట మునగకుండా అప్పట్లోనే రాజులు ఎంతో అద్భుతమైన నిర్మాణం చేశారు. మీరు ఎంతమంది ఈ కోటను చూశారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ కోటను ఆనుకొని ఉన్న ఘాట్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. కొంచెం ముందుకు పోతే ఫోన్ కింద పడుతుంది. గంగా అర్పణం అనాలి.
ఫ్రెండ్స్, గ్యాంగ్స్టర్ ఆఫ్ గంగా నది ఫ్రెండ్స్.
గంగా ఏం కాదు,
ఇక్కడ అమ్మాయిల మనసుని దోసేసుకుంటున్నాడు ఫ్రెండ్స్, జాగ్రత్త
కాశీ అంతా తెలుగు వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. నువ్వు జాగ్రత్త ఫస్ట్. కాశీ అంతా తెలుగు వాళ్ళు ఉంటారు.
ఫ్రెండ్స్. ఈ క్యాండిడేట్తో చాలా జాగ్రత్తగా ఉండండి, మరీ ముఖ్యంగా అమ్మాయిలు అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.
కాశీలో హిందీ రాకుండా హిందీ మాట్లాడి ఇరికిచ్చేస్తా, జాగ్రత్త.
ఎవరు ఫ్రెండ్స్?
మళ్ళీ తన తర్వాత గంగార్పణం అనాలి ఇంకా.
తుప్పల్లోకి దూసుకెళ్తున్న గోపి. నిజాలు మాట్లాడితే రుచించదా ఎవరికి? అట్లా తుప్పల్లో అట్లా పోవద్దు, అట్లా పోదు, ఇట్లా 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 బా దారి, ఇదే ఇట్లుంది దారి, ఇట్లా బా తుప్పల్లో పోతాను. ఈ కోట వారసులు అలాగే వాళ్ళ పూర్వీకుల నుండి ఒక పరంపర అనేది పరంపరాగతంగా ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తుంటారు వారణాసిలో. ఆ రామ్నగర్ కోట ఎదురు గల్లీలో మొత్తం అనమాట. ఇక్కడ రామ్లీలా అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. అంటే ఒక నెల పాటు నిర్వహిస్తారంట. ఎంతో అద్భుతంగా అక్కడ రాజులు, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళంతా అందులో పాల్గొంటారు. ఒక నెల పాటు ఆ మొత్తం గల్లీలో వెహికల్స్ అనేవి 4 వీలర్స్, 3 వీలర్స్ అనేవి ఆటోలు, కార్లు లాంటివి అనుమతించరు. కేవలం బైకులు లేదా కాలినడక మాత్రమే. దాదా ఇది శ్రావణ మాసం నుంచి అనుకుంటాను నేను, కరెక్ట్గా డేట్ గుర్తులేదు. ఒక నెల పాటు జరుగుతుంది. ఇక్కడ రామాయణం పఠిస్తారు ఎంతో భక్తి శ్రద్ధలతో. ఇక్కడ అంబారీపై రాజుల వంశీకులు వస్తారు. అలాగే అంబారీపైనే అక్కడ కూర్చొని అదంతా వాళ్ళు వీక్షిస్తారు. దానికి సంబంధించిన చిత్రాలు మీరు చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని కాశీకి సంబంధించిన విషయాలు, విశేషాలు మీకు నేను తెలియజేస్తాను. Please subscribe my channel.